అందరికీ నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. షుగర్ పేషెంట్స్ అన్నప్పుడు చాలా ఫుడ్ హ్యాబిట్స్ని మార్చుకుంటూ ఉంటారు. ఎన్ని మార్చుకున్నా కానీ కొన్ని కొన్ని తప్పనిసరిగా భరించాల్సి వస్తుంది. అందులో ఒకటి బ్యాడ్ స్మెల్ రావడం. షుగర్ ఉన్న వాళ్ళలో బ్యాడ్ స్మెల్, పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు, కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు చాలా భయంకరంగా స్మెల్ వస్తూ ఉంటుంది నోటి నుంచి. అలాగే షుగర్ ఎక్కువైందో తెలీదు, ఏం జరుగుతుందో తెలీదు, బాడీలో అరచేతిలో బాగా మంటగా అనిపించడం, అరికాళ్ళు మంటగా అనిపించడం జరుగుతూ ఉంటుంది. అసలు ఎందుకు జరుగుతుంది, ఇవి వచ్చినప్పుడు మనం ఎలాంటి అంటే ఇంట్లో హోమ్ రెమెడీస్ కానీ లేకపోతే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయి తీసుకోవాల్సిన ట్రీట్మెంట్ గురించి కానీ తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేదిక్ డాక్టర్ చెలిమెల శ్రీనివాసరావు గారు. వారితో మాట్లాడి ఈ అసలు ఎందుకు వస్తుంది, వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, షుగర్ అంటేనే అందరూ భయపడుతున్నారు ఇప్పుడు.
కరెక్ట్.
విరివిగా 100 మెంబర్స్ ఉంటే 98 మెంబర్స్కి షుగర్ వస్తుంది.
యెస్.
ఆ 2 మెంబర్స్ కూడా త్వరలోనే ఫుల్ఫిల్ కాబోతున్నారని స్టడీస్ చెప్తున్నాయి.
స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. కరెక్ట్.
వాళ్ళు చేసే డైట్తో పాటుగా సమ్ ఇలా హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. వన్ బై వన్ మాట్లాడుకుంటే బ్యాడ్ స్మెల్ ఎందుకు వస్తుంది?
రైట్. అంటే ముందు మీరు షుగర్ చూసుకుంటే యెస్. ఇప్పుడు అలార్మింగ్‌గా మన ఫుడ్ హ్యాబిట్స్ అనేవి కానీ, మన లైఫ్ స్టైల్ కానీ చేంజ్ అయ్యాయి. పాతకాలంలో ఏంటంటే మనం షుగర్‌ది వినేది ఏంటి? జెనెటిక్స్ వల్ల. వాళ్ళ ఫ్యామిలీస్‌లో ఉంటే వచ్చేవి అని వినేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే because of మన life style, stress, food habits వీటన్నిటి వల్ల కూడా షుగర్ అనేది చూస్తున్నాం. ఇవి కాకుండా కొన్నిసార్లు మనం రీసెంట్‌గా చూసిన కోవిడ్ కానీ ఇలాంటి ఏమైనా వైరల్ అటాక్స్ అయినప్పుడు కూడా బాడీ ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతిని అలాంటి వల్ల కూడా టెంపరరీ షుగర్ కంప్లెయింట్స్ డయాబెటిక్ చూస్తున్నాం.
ఓకే.
సో, యెస్, ఎవరైనా కానీ మీరు ఫస్ట్ షుగర్ అనగానే మనం మన కాన్సంట్రేషన్ అంతా డైట్ మీదే వస్తుంది. ఇది తినాలా? అది తినొద్దా? ఇది అనేది. బట్ దాన్ని అంటే ఇన్ జనరల్‌గా చెప్పాలంటే మితంగా తీసుకొని దాన్ని సరిగ్గా వ్యాయామం చేస్తే ఎంత పెద్ద వ్యాధి అయినా కానీ అది సరిగ్గా అంటే మెయింటైన్ అయినా చేసుకోవడానికి అవుతుంది. షుగర్ అలాంటి దాంట్లో ఒకటి ఉంటుంది. And coming to bad breath అంటే మీరు చెప్పాలంటే బ్యాడ్ బ్రీత్‌కి అసలు షుగర్ అని సంబంధం లేదు.
Okay.
బ్యాడ్ బ్రీత్ అనేది మీరు చూస్తే అది నోటి సమస్య కాదు. జనరల్‌గా అందరం ఏమనుకుంటాం అంటే పళ్ళల్లో, చిగుల్లో ఏదో వచ్చింది. కొన్ని సందర్భాల్లో చిగుల్లో వాపులు వచ్చి ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉంటే వస్తుంది. కాబట్టి 90% ఏంటంటే ఇది గ్యాస్ట్రిక్ అంటే మన గట్‌లో డిపెండ్ ఉంటుంది. మీరు సింపుల్‌గా దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ఒక ఫుడ్‌ని బయట సగం తిని ఒక ఫ్రూట్ కానీ ఏదన్నా ఫుడ్ తిని సగం తిని ఒక 3 రోజులు బయట పెట్టేస్తే ఏమవుతుంది? స్మెల్, స్టింకీ స్మెల్ వచ్చేస్తుంది. అంతా పాడవుతుంది. అదే మన బాడీలో మన బాడీ డైజెషన్ ప్రాసెస్ దెబ్బతిన్నప్పుడు మీరు ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా అది స్టమక్‌లో ఉండిపోతుంది. అది బయటికి రాకపోవడం అంటే కాన్స్టిపేషన్ వల్ల కానివ్వండి, ఇతరత్ర ప్రాబ్లం వల్ల ఫుడ్ ఉండిపోయేసరికి అది గ్యాసెస్ మొత్తం మొత్తం బాడీ అంతా అయిన తర్వాత మాట్లాడినప్పుడు ఆ స్మెల్ లాగా వస్తుంటుంది. సో, ఇక్కడ బ్యాడ్ బ్రీత్ అనగానే ఫస్ట్ మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది వీళ్ళ గట్ హెల్త్.
సో అండ్ డయాబెటిక్ వాళ్ళలో ఏమవుతుందంటే మేబీ because of medicines వల్ల కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేయటం వల్ల, అబ్జార్ప్షన్ తగ్గడం వల్ల వాళ్ళకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ అంటే అది ఒక్క వాళ్ళు ఒకటే లిమిట్ కాదు.
ఓకే.
ఇప్పుడు ఉన్న దాంట్లో చాలా మందికి అది ఆ ప్రాబ్లం ఉంది, బ్యాడ్ బ్రెత్ అనేది. కాకపోతే బ్యాడ్ బ్రెత్ అనగానే మనం చూస్తుంటాం మార్కెట్లో దొరికిన టూత్ పేస్ట్లు అన్నీ యూజ్ చేసేస్తారు, అన్నీ చేస్తారు. బట్ ఏమీ ఫలితం ఉండదు అంటిల్ అండ్ అన్లెస్ మరి గ్యాస్ట్రిక్ ఆ ఫుడ్ అక్కడ మన జనరల్గా మనం తీసుకునే ఫుడ్ 48 అవర్స్ తర్వాత డైజెస్ట్ అయ్యి వెళ్ళిపోతుంది.
ఓకే.
అలా కాలేదు అంటే దాన్ని ట్రీట్ చేయాల్సి ఉంటుంది. అంటే వాళ్ళకి కాన్స్టిపేషన్ కానివ్వండి, ఇతరత్ర ఏమన్నా గ్యాస్ట్రిక్ సంబంధ వ్యాధులు ఏమైనా ఉంటే ట్రీట్ చేస్తే ఆటోమేటిక్గా ఈ బ్యాడ్ బ్రీత్ అనేది తగ్గుతుంది.
ఓకే.
కానీ ఇంకొన్ని చిట్కాలు ఉంటాయి. ఒకవేళ అది చెప్తున్నాను కదా, అంటే ఈ చిగుళ్ళల్లో ఏదైనా స్వెల్లింగ్ ఉండి అట్లా ఉండి ఉంటే మనకి సింపుల్గా దొరికే తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ అంటాం. దాన్ని త్రిఫలా చూర్ణం అని మార్కెట్లో దొరుకుతుంది.
త్రిఫలా చూర్ణం.
దాన్ని చూర్ణం లాగా చూర్ణాన్ని వాటర్లో కలుపుకొని మనం గండూషం అంటాం. అంటే గాగ్లింగ్ కానీ మౌత్లో పెట్టుకొని చేస్తే కూడా అక్కడ ఉన్న బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా అనేది క్లియర్ అవుతుంది.
పుక్కిలించడం.
అదే సేమ్ మెడిసిన్ లోపలికి కూడా తీసుకుంటే ఫ్లష్ అవుట్ కూడా అవుతుంది.
ఓకే.
అంటే ఈ ప్రాబ్లమ్కి మెయిన్గా సొల్యూషన్ అనేది మన గట్ని క్లీన్ చేసుకుని గట్ని చేస్తే బ్యాడ్ బ్రీత్ కూడా తగ్గుతుంది. అలానే షుగర్ వాళ్ళల్లో వాళ్ళు తీసుకునే ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు ఏదైనా హై ఫైబర్ కానీ, సారీ హై కార్బోహైడ్రేటెడ్ కానీ, హై ఫ్యాట్ ఫుడ్ తీసుకున్నప్పుడు షుగర్ డైరెక్ట్గా బ్లడ్ షుగర్లో ఉండిపోతుంది కాబట్టి అబ్జార్ప్షన్ తగ్గి వాళ్ళకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనే ఎవరికైనా కానీ ఫస్ట్ మనం ఈ క్లిన్జింగ్ ప్రాసెస్ అనేది చేస్తే ఆటోమేటిక్గా తగ్గుతుంది.
ఓకే. అండ్ ఇంకొక సమస్య ఏంటంటే చేతులు, కాళ్ళు తిమ్మిర్లు, మంటగా అనిపిస్తుంది.
తిమ్మిర్లు, పిక్కలు పట్టేయడము, యా
లేచినప్పుడు ఇలా కాళ్ళు పట్టుకొని లేస్తూ ఉంటారు, మోకాళ్ళు నొప్పులు అంటూ ఉంటారు.
రైట్, కరెక్ట్,
మెయిన్గా మాట్లాడుకుందాం అంటే వన్ బై వన్ మాట్లాడుకుంటే తిమ్మిర్లు, మంటగా ఉండడం, ఇది ఎందుకు జరుగుతుంది?
రైట్, తిమ్మిర్లు, రైట్ రైట్. అంటే జనరల్గా ఏంటంటే తిమ్మిర్లు అనేది చూస్తే ఇది న్యూరలాజికల్ ప్రాబ్లం అంటాం. అంటే నర్వ్స్ ఎప్పుడైతే కన్స్ట్రిక్ట్ అవుతాయో మీరు చూడండి, చెయ్యిని గట్టిగా ఒక గంట సేపు పట్టుకొని చూడండి, తీసిన తర్వాత అదంతా నంబ్ అయిపోతుంది.
ఓకే. అవును.
ఇక్కడ ఎందుకంటే కండరం లోపల ఉండే నర్వ్స్ కానివ్వండి ఇవన్నీ కూడా కంప్రెస్ అవుతుంటాయి. సో అలానే మన శరీరంలో కూడా కొంతమందికి బాడీ స్టిఫ్నెస్, లోపల ఇన్ఫ్లమేషన్ వేరే ఇతరత్ర ప్రాబ్లం వల్ల అవుతుంటాయి. జనరల్గా 40s ఆ క్రాస్ అయిన వాళ్ళల్లో ఈ మల్టీవిటమిన్స్ తగ్గిపోవడము, విటమిన్ అంటే ఆ టైం ఆ పీరియడ్ ఆఫ్ ఏజ్లో ఏంటంటే సరైన ఫుడ్ తీసుకోం, ఎక్కువ కెరియర్ ఓరియంటెడ్గా ఆ టైం ఉంటుంది కాబట్టి 30 to 40 ఉంటుంది. బట్ అది కాకుండా డయాబెటిక్ వాళ్ళల్లో అక్కడ ఏంటంటే ఫుడ్, ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ వాటి వల్ల అవుతుంది. బట్ డయాబెటిక్లో ఎంత మెయింటైన్ చేసినా కానీ ఈ షుగర్ అనేది ఆ నర్వ్స్ని డ్యామేజ్ చేస్తుంది. దాన్నే న్యూరోపతి అంటాం. డయాబెటిక్ న్యూరోపతి మీరు వినే ఉంటారు.
ఓకే.
అంటే డయాబెటిక్ న్యూరోపతి అనేది ఏంటంటే ఈ నర్వ్స్ కండక్షన్, నర్వ్స్ చేయాల్సిన, నర్వ్స్కున్న గొప్పతనం ఏంటంటే ప్రతి ఆర్గన్ నర్వ్స్తో ముడిపడే ఉంటుంది. నర్వస్ యాక్టివేషన్ కండక్షన్ లేకుండా ఏది మన ఆర్గాన్ ఉండదు.
ఓకే.
సో ప్రతి అంటే అందుకని చూడండి డయాబెటిక్ వచ్చిన వాళ్ళకి రెటినోపతి అంటాం. కళ్ళ దగ్గర ఉండే నర్వ్స్ దెబ్బతింటే వస్తుంది.
కళ్ళు కనిపించకపోవడం.
అలానే కిడ్నీ అయినప్పుడు వాటిలోనే ఈ నర్వ్స్ దెబ్బతిన్నప్పుడు ఏంటంటే తిమ్మిర్లు లాగా రావటము, మంటలు రావడం, కాలు కింద పెడితేనే మంటలు అంటారు, ఎందుకంటే డైరెక్ట్గా అవి హర్ట్ అవుతుంటాయి. సో వీటికి ఫస్ట్ పరిష్కారం ఏంటి? షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి వాటిని కంట్రోల్ పెట్టుకున్న తర్వాత, షుగర్ కంట్రోల్ ఉన్న ప్రాబ్లం ఏమవుతుంది అంటే మీరు చూసుకుంటే ఒక ట్యాబ్లెట్ ఏదైనా ఇస్తే అది 24 అవర్స్ వరకే పనిచేస్తుంది, షుగర్ కంట్రోల్ ఉంటుంది. కాకపోతే కొన్నిసార్లు మనం అంతే పర్టికులర్ టైంకి 24 అవర్స్కే వేసుకుంటారు కదా, ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ 1 అవర్ అటు ఇటు అయినప్పుడు ఈ ఇన్సులిన్ అనేది బాడీని కొంచెం డిస్టర్బ్ చేస్తుంది ఆ టైం పీరియడ్లో. అది రాను రాను, అది వెంటనే జరగకపోవచ్చు, 3 months 6 months తర్వాత ఈ నర్వ్స్కి కావాల్సిన కండక్షన్ తగ్గిపోతూ ఉంటుంది. సో దానికి మనము ఫస్ట్ ఆయుర్వేదంలో చెప్పింది సింపుల్ ఫార్ములా ఏంటి, నర్వ్స్ మరి అంత స్టిఫ్ అయినప్పుడు వాటిని రిలీవ్ చేయాలంటే అభ్యంగనం అంటాం. మనకి ఇంట్లో దొరికే నువ్వుల నూనె కానీ కర్పూరాది తైలం కానీ వీలైతే మనమే రోజు పట్టించుకొని పాతకాలంలో ఇంట్లలో చేసుకున్నట్టు చేసుకోవడము, లేదంటే ఆయుర్వేద క్లినిక్లలో అభ్యంగనం అంటాం.
ఓకే.
స్పెసిఫిక్ ఆయిల్స్తో మర్దన చేయటం వల్ల నర్వ్కి ఆ స్టిమ్యులేషన్ ఏది ఉందో దాన్ని తగ్గించగలుగుతాం.
ఓకే.
అలానే లోపల స్టిఫ్నెస్ ఈ నర్వ్స్ మీద కూడా ఉంటుంది. అంటే మీరు అన్నారు మంటలు లాంటివి రావటము, ఒక్కొక్కసారి తిమ్మిర్లు ఉంటాయి. సో తిమ్మిర్లు ఉన్నప్పుడు ఏంటంటే పర్టికులర్గా ఏ పార్ట్లో అంటే L3 L4లో నర్వ్స్ ఎలా ఉన్నాయి అక్కడ రిలీవ్ చేయాల్సి ఉంటుంది. అలానే డైట్లో కూడా సింపుల్గా ఏంటంటే మనం పసుపు అంటాం. అయితే కాకపోతే పసుపు అనగానే మనం ఇష్టం వచ్చినట్టు తీసుకుంటే కుదరదు. ఎందుకంటే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు తీసుకుంటే 3 లీటర్ల ఆఫ్ వాటర్ మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది.
అమ్మో!
అందులో సమ్మర్లో కాబట్టి అలా వెంటనే మళ్ళీ కిడ్నీ స్టోన్స్ అని వచ్చేస్తారు.
ఓకే. ఓకే.
సో అందుకని లిమిటెడ్గా మన కూరలు ఎలాగో వాడతాము. సో హాఫ్ పించ్ టు ఒక 1 గ్రామ్ ఆఫ్ వాటర్ని తీసుకోవడం వల్ల లోపల ఇన్ఫ్లమేషన్ తగ్గుతాయి.
ఓకే.
అలా నేను చెప్పినట్టు ఈ అభ్యంగనం చేయటం వల్ల కూడా కొంచెం ఆయిల్ మసాజెస్ అట్లా చేయటము, పొద్దున పూట ఉండే ఎండలో ఉంటే D3 కూడా అబ్జర్వ్ అయ్యి నర్వ్స్కి కావాల్సినంత కండక్షన్ ఉండి మెల్లగా ఇది తగ్గుతూ ఉంటాయి.
సార్, పసుపు తీసుకోవాలని చెప్పారు కదా, ఏ టైంలో తీసుకోవాలి? ఎందుకంటే పర్టికులారిటీ అడుగుతున్నారు కామెంట్స్లో, మనం ఏం చెప్పినా మీరు చెప్తున్నారు ఎప్పుడు తీసుకోవాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేసి.
రైట్. రైట్. సో నేను అదే చెప్పాను, అందుకే క్వాంటిటీ అదే చెప్పాను కదా. మనము ఇప్పుడు తీసుకోవాలన్నప్పుడు పసుపు అనగానే ఒక హాఫ్ గ్రామ్ నుంచి 1 గ్రామ్ వరకు మనం తీసుకోవచ్చు.
లిటిల్ బిట్, పావు స్పూన్లో కొంచెం. ఓకే.
అది వారంలో 2 నుంచి 3 రోజులు. ఎందుకంటే ఇది మనం కూరల్లో వాడేవి కాకుండా మనం సపరేట్గా తీసుకునేది, కలిపేసి తీసేసుకోవాలి అంతే.
వాటర్లో కలిపేసి తాగేయచ్చా? ఓకే.
వాటర్లో కలిపేసి తీసుకోవచ్చు, పాలల్లో కలిపి తీసుకోవచ్చు, అట్లా ఏం లేదు.
నైట్ టైం తీసుకుంటే డే మొత్తంలో.
అంటే ఎప్పుడైనా మనం ఫుడ్ తిన్న ఒక 1 అవర్ తర్వాత ఎప్పుడైనా తీసుకోవచ్చు.
ఓకే.
ప్రిఫరబుల్లీ ఎంటీ స్టమక్లో తీసుకోవద్దు, ఎందుకంటే ఒక్కొక్కసారి హీట్ జనరేట్ చేస్తుంది కాబట్టి మళ్ళీ గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ ఉంటాయి కాబట్టి తిన్న ఒక 1 అవర్ తర్వాత పొద్దున మధ్యాహ్నం ఎప్పుడైనా తీసుకోవచ్చు అది.
Okay. Okay sir. Food విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తుంటారు. షుగర్ పేషెంట్స్ని ప్రత్యేకించి చెప్తూ ఉంటారు స్ట్రెస్ చేసి మరి వీళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
కరెక్ట్. జనరల్గా ఎప్పుడైతే న్యూరోపతి ఉంటుందో ఇక్కడ రెండు, ఒకటి షుగర్ని కంట్రోల్ పెట్టుకోవాలి, అట్లానే మంచి ఎనర్జీ ఇచ్చే ఫుడ్స్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఎనర్జీ లేకపోతే మళ్ళీ నర్వ్స్ ఇంకా వీక్ అవుతుంటాయి.
ఓకే.
సో అందుకనే నేను చెప్పేది అంటే ఫ్రూట్స్ అనేది వీళ్ళు తినొద్దు అని కాదు, ఫ్రూట్స్లో ఏంటంటే హై ఫైబర్ ఉంటుంది, మంచి ఎనర్జీ ఇచ్చే ఉంటాయి. సో ఫ్రూట్స్ తినాలి, సీజనల్ ఫ్రూట్స్. కాకపోతే టైమింగ్ అంటాం, అంటే ఇన్ బిట్వీన్ మీల్స్.
బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో, లేకపోతే లంచ్కి డిన్నర్కి మధ్యలో అలా తినాలి తప్ప ఏదో లంచ్తో పాటు తినేస్తాము, లంచ్కి ముందు తినేస్తాము అనేది ఎప్పుడు అది దానివల్ల అదేంటంటే ఇంకా హై షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. సో ఆ ఇన్ బిట్వీన్ మీల్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అండ్ ఇంకోటి వీళ్ళకి ఏంటంటే పిప్పళ్ళు అంటాం. పిప్పలి అనేది మనం తోక మిరియాలు అంటాం. దీన్ని ఆవు నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకొని కూరల్లో వేయటం వల్ల ఈ నర్వస్ కండక్షన్ బాడీకి మంచి ఎనర్జీ, దాన్ని రసాయన ద్రవ్యం అంటాం.
పిప్పళ్ళు.
పిప్పళ్ళు
పిప్పళ్ళుని ఆవు నెయ్యిలో కొంచెం డ్రై చేసేసుకొని
అవి కొన్ని ఒక 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ ఫ్రై చేసి పెట్టుకొని పౌడర్ చేసుకొని కూరల్లో వాటిలో వేస్తూ ఉండాలి.
ఒక స్పూనా ఎలా?
అది చాలా <laughs> మళ్ళీ గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ ఉంటుంది.
ఘాటుగా ఉంటుందా? ఓకే.
మనం మామూలుగా కూరలో ఒక హాఫ్ పించ్ అట్లా వేసుకోవచ్చు అది.
ఓకే. జస్ట్ అలా సాల్ట్ ఎలా పించ్ చేస్తామో అలాగా.
ఎగ్జాక్ట్లీ అంతే.
ఓకే.
అండ్ ఇంకా మంచి అంటే ఇన్సులిన్ ఇన్సఫిషియన్సీ మళ్ళీ నర్వ్స్ లాగా బొబ్బర్లు అంటాం. మనం బొబ్బర్ని కూడా ఉడకబెట్టుకొని వీళ్ళకి అంటే నానబెట్టిన వాటికన్నా ఉడకబెట్టినవి తినడము, అలానే మూంగ్ దాల్, మూంగ్ దాల్ని కూడా ఉడకబెట్టుకొని ఇవి తినటం వల్ల లివర్కి మంచిది, షుగర్కి మంచిది, అండ్ ఇలా న్యూరోపతి లాంటి వాటికి ఉంటే కూడా చాలా హెల్ప్ఫుల్ చేస్తుంది.
ఓకే. సార్ నాకు ఇంకొకటి గుర్తొచ్చింది. అలసందులు అనేది షుగర్‌కి మంచిగా బొబ్బర్లు నథింగ్ బట్ అలసందులునా?
అదే దాన్ని బొబ్బర్లు అంటాం, అలసందలు.
ఓకే. డన్. సో ఇంకెలాంటి ఆహార పదార్థాలు వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవాలి?
అండ్ జనరల్గా ఇక్కడ మనం మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే రెసిస్టెన్స్ గురించి మాట్లాడతాం. షుగర్ పేషెంట్స్కి ఏంటంటే పాపం రాను రాను వీక్ అవుతుంటారు.
వీక్‌గా అనిపించడం.
ఎందుకంటే మెడిసిన్స్ వల్ల కానీ బై డిసీజ్ వల్ల కూడా వీక్ అవుతుంది. సో వీళ్ళకి మన ఇమ్యూనిటీ గురించి మాట్లాడినప్పుడు ఏదో మల్టీవిటమిన్స్ ఇవ్వకుండా జనరల్గా మన ఆయుర్వేద శాస్త్రంలో మాకేం చెప్పారంటే గోల్డ్, స్వర్ణం అనేది అన్నిటికన్నా మంచిది, అంటే ఇమ్యూనిటీ బూస్టర్ అంటాం. కానీ డైరెక్ట్గా స్వర్ణ భస్మం వీళ్ళకి ఇవ్వలేము, ఎందుకంటే అది మెటల్, ఒక్కొక్కసారి ఫిల్టర్ అవుతుందా లేదా యాజ్ ఎ డాక్టర్గా అన్ని టెస్టులు చూసుకున్న తర్వాతనే ఇచ్చింది మళ్ళీ క్లియర్ అయింది లేనిది చెప్తాం.
ఓకే.
బట్ కానీ గోల్డ్ ఇవ్వాలనుకున్నప్పుడు ఏం చేస్తామంటే స్వర్ణ క్షీర క్షీరం వాటర్ అంటాం. అంటే మన ఇంట్లో ఉండే గోల్డ్ చైన్ కానివ్వండి ఏదైనా కానీ రాత్రి మీరు ఒక గ్లాస్ ఆఫ్ అది స్టీల్ కానీ రాగి కానీ ఏదైనా గ్లాస్లో వేసేసి ఒక 100 ml వాటర్లో రాత్రంతా సోక్ చేయాలి. నెక్స్ట్ డే అది తీసేసిన తర్వాత ఆ వాటర్ తాగాలి. అంటే దీనివల్ల అడగచ్చు మన ఆ స్వర్ణమంతా వస్తుంది అంటే అప్పటికప్పుడు రాకపోవచ్చు, కానీ దాంట్లో ఉండే ఆ మాలిక్యూల్ ఏదైనా దానికి ఉండే ఆ భావాలు ఏవైతే స్లోగా ఆ ఇమ్యూనిటీ పెంచుతూ వెళ్తుంది.
ఓహ్!
అండ్ దీంట్లో మనం ఖర్చు పెట్టేది కూడా ఏం లేదు, డైరెక్ట్గా గోల్డ్ మీరు తీసుకోలేరు కాబట్టి మనం అది ఇవ్వలేం కాబట్టి ఇట్లా ఇది పిల్లల్లో కూడా మంచిది. మీరు చూస్తూ ఉంటారు ఇప్పుడు వ్యాక్సినేషన్లో కూడా ఇస్తున్నారు, స్వర్ణంవి ఇస్తున్నారు. సో అలాంటిది మనం ఇంట్లోనే సోక్ చేసుకొని రోజు తాగొచ్చు ఇవి.
Okay. Okay sir. Thank you sir.
Thank you.